అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి జూలై నెలలో 5, 6, 7, 8 తేదీల్లో ఏం జరగబోతుందనేది తెలుసుకోండి. వృషభ రాశి వారు కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా వృషభ రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి అయితే ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూసేందుకు ప్రయత్నించండి. మరి వృషభ రాశి వారి గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మీకేదైనా సమస్య ఉంటే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురువుగారు చక్కగా మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా మీకు సరైనటువంటి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. 8106914282 సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు వృషభ రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి వారి యొక్క గుణగణాలు, మనస్తత్వం, అలాగే వీరు ఏ విధమైనటువంటి పనులు చేయాలి, చేయనటువంటి పనులు ఏమిటి, చేయకూడనటువంటి పనులు ఏమిటి, చిన్న చిన్న పరిహారాలు, ఇవన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అయితే క్షుణ్ణంగా తెలుసుకుందామండి. నిజంగా ఈ రాశివారు చాలా అదృష్టవంతులు. అలాగే దైవబలం అనేది కూడా ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. పరమేశ్వర అనుగ్రహం అనేది ముఖ్యంగా ఈ రాశి వారిపై చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరేం చేయాలంటే ప్రతినిత్యము కూడా ఓం నమః శివాయ అనేటటువంటి మంత్రాన్ని ఎన్ని పనులు ఉన్నా కానీ మనసు నిండా కూడా ఈ నామాన్ని జపిస్తూ ఉండాలి. అంతేకాకుండా పరమేశ్వరుడు యొక్క పూజను ఎప్పుడూ కూడా విడవకుండా చేసుకోవాలి. ప్రత్యేకించి సోమవారం వేళ పరమేశ్వరుడు ఆరాధన వీరికి ఎంతో మేలు చేస్తుంది. కాబట్టి ఉదయం సాయంత్రం ఇంట్లో దీపారాధన చేసుకోండి. దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి స్వామిని సందర్శించుకోనండి. అలాగే మీకు అంటే ఏదైనా సమస్యలు కానీ సంకల్పం కానీ ఉంటాయి కదా, అవన్నీ కూడా స్వామికి చెప్పుకోండి. అలాగే మీకు ఎప్పుడూ కూడా స్వామి తోడుగా ధైర్యంగా నిలబడి ఉంటాడని చెప్పి మనసారా నమ్మండి. ఒక్కొక్కసారి మీకు కష్టం వచ్చినప్పుడు భగవంతుని దూషించకుండా మీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా భగవంతుడిపై భారం వేసుకొని ఎదుటివారికి దొరికేటటువంటి మనుషులు కాదండి ఈ రాశివారు. ఇక ఈ రాశివారు ఏంటంటే చాలా తెలివిగా ఉంటారు. అంతేకాకుండా మేధావులుగా ఉంటారు. అలాగే ఆవలిస్తే పేగులు లెక్క పెడతారంటారు కదా, అలా ఆవలించకుండానే పేగులు లెక్క పెట్టేటటువంటి వ్యక్తులుగా ఉంటారనమాట. బయటకు ఎలా ఉంటారంటే అసలు వీరికి ఏమన్నా తెలుసా, వీళ్ళేంటి ఏం పట్టించుకోరు, ఇంత పిచ్చోళ్ళు ఏంటంటే అని చెప్పి అర్థం కానటువంటి సిచ్యువేషన్లో మనల్ని పిచ్చివాళ్ళని చేస్తారు. కానీ వీళ్ళు ఆలోచించినంత విధంగా వీళ్ళకేం తెలియదా అనుకున్న వాళ్లకు తెలియదేమో అన్నట్లుగా వీరి ప్రవర్తన ఉంటుంది. అన్నీ తెలుసండి. ఎందుకంటే వీరి జీవితంలో కష్టాలు కలిగినటువంటి వ్యక్తులు కాబట్టి కష్టజీవులు అనమాట. ప్రతీదీ కూడా ఏది మంచి ఏది చెడు అనేది పూర్తిగా అంచనా వేస్తారంటే ఏదైనా కానీ రియాక్ట్ అవ్వాలన్నమాట. అలా అంచనా వేస్తారు. అలాగే ఏదైనా ఒక విషయం జరుగుతుందని చెప్పి ముందుగానే చెప్తారు. అలాగే మామూలుగా కొంతమంది చూడండి, చిన్న చిన్న విషయాలకు ఓవర్గా రియాక్ట్ అవుతారు, ఓవర్గా అరుస్తారు, ఓవర్గా గొడవలు పెట్టుకుంటారు. అంతా కూడా పెద్దగా అవసరం లేదు, కోపం తెచ్చుకుంటారు. అంతలోనే పెద్ద పెద్దగా కేకలు పెట్టేసి నలుగురిలో చెడ్డ అభిప్రాయాన్ని కొంతమంది తెచ్చుకుంటారు. వీళ్ళు గయ్యాలి, వీళ్ళు ఈ విధంగా అరుస్తారు, నోరేసుకొని పడిపోతారని చెప్పేసి అనిపించుకుంటారు. కానీ ఈ రాశివారు మాత్రం చాలా అంటే చాలా సైలెంట్గా ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే ఉంటారు.
అలాగే భగవంతుడు రాసి పెట్టి ఉంటే తప్పకుండా మన దగ్గరకు వస్తుంది, లేదంటే లేదని చెప్పి విడిచిపెడతారు. ఇలా ఈ రాశి వారికి ఏంటంటే ఈ జూలై నెలలో ఈ 4 రోజుల్లో ఏంటంటే చాలా బిజీగా ఉంటారు వీరు. మానసికమైనటువంటి ఒత్తిడి అనేది, మానసికపరమైనటువంటి ప్రెజర్ అనేది వీరి మీద బాగా ఉంటుంది. అంటే మీరు చేయాల్సినటువంటి పనుల మీద ఉంటుందన్నమాట. కొన్ని కొన్ని పనులు పెండింగ్లో పెట్టుకొని ఉంటారు కదా, అలాంటి పెండింగ్ పనులు కూడా పూర్తి చేస్తారు ఈ 4 రోజుల్లో. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి పనులతో పాటుగా ఇప్పుడున్నటువంటి పనులు కూడా మీరు 4 రోజుల్లో పూర్తి చేసుకుంటారు. అలాగే మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని చూస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు, ప్రేమగా మాట్లాడతారు. అలాగే మీ పిల్లల యొక్క టాలెంట్ను చూసి, లేదంటే వారి తెలివితేటలను కానివ్వండి, వాటిని చూసి మీరు చాలా అంటే చాలా చక్కగా చదువుల్లో వారికి ఎదిగేటటువంటి మంచి విషయాలను ఇంకాస్త ఎక్కువగా చెప్తారు. దాన్ని బట్టి మీ యొక్క మాటలను విని మీ సంతానం కూడా, మీ పిల్లలు కూడా చాలా సంతోషిస్తారు. అలాగే ఎవరు ఎంత కష్టపడ్డా ఎంత చేసినా కూడా మనం బిడ్డల కోసమే కాబట్టి అలాంటి బిడ్డలు మంచిగా ఉంటే చక్కగా మనం ఏంటంటే వారి కోసం ముద్దు ముద్దుగా మాటలతో, వారితో ఆడుతూ పాడుతూ, వారితో కళ్ళెదురుగా తిరుగుతూ ఆ తల్లిదండ్రులకు ఆ పిల్లలను చూసుకున్నా చాలండి, అంతకన్నా కూడా ఇంకా సంతోషం ఉండదు. కాబట్టి వారి కోసం కొంచెం గంభీరంగా కోపంగా కాకపోయినా ముద్దు ముద్దుగా వారికి ఇష్టమైనట్లుగానే మంచిగా మాట్లాడి వారికి అన్ని విధాలుగా అర్థమయ్యే విధంగా చెప్పడం వల్ల పెద్ద పొరపాటు ఏం కాదండి. మన బిడ్డల కోసం మనం అలా మాట్లాడటం వల్ల నష్టమేమీ లేదు. ఇక అలాగే వీరు భార్యాభర్తలు లాంటి అంటే ఏదైనా జీవిత భాగస్వామి కోసం మంచి ప్రణాళికలు వేసుకుంటారు. చదువుల్లో ఆటంకాలు ఉండవు. అలాగే ప్రతి క్షణం కూడా కుటుంబం గురించి, సంతానం గురించి ఆలోచించేటటువంటి వ్యక్తులు ఈ రాశివారు. వీరి మనస్తత్వం చాలా మంచిది. అలాగే వీరి కళ్ళెదురుగా ఎవరైనా కానీ కొంచెం ఇబ్బందులు పడుతున్నా కూడా వెంటనే కరిగిపోతారండి. మనుషులు ఎంత కోపాలున్నా కానీ ఏంటంటే వారితో గతంలో ఏదైనా గొడవలు అయినప్పటికీ కూడా ఇటువంటివన్నీ కూడా ఆ క్షణంలో వీరు పట్టించుకోరు. వారికి ఏదైనా ఇబ్బంది కలిగిందంటే వెంటనే రియాక్ట్ అయిపోయి మరలా జాలి పట్టడం, వారికి ఏదైనా సలహాలు ఇవ్వడం చేస్తారనమాట. ఇలా ఈ రాశి వారితో స్నేహం అనేది ఒక అదృష్టం అనేది చెప్పుకోవాలి. ఈ రాశి వారిని జీవిత భాగస్వాములా చేసుకున్న వారు కూడా అదృష్టవంతులు. అంటే ఎవరైతే ఈ రాశి వారిని వివాహం చేసుకుంటారో వారి యొక్క వైవాహిక జీవితం కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇక అంతకుముందు కలుసుబాటుతనం తక్కువగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా కలిసి వస్తుంది. సంపాదన చూస్తారు, డబ్బు చేతిలో ఉంటుంది. ఒక్కొక్క రూపాయి చేసే కొద్ది వారిలో ఆశ అనేది పెరిగి ఇంకా సంపాదించాలనేటటువంటి తపన పెరుగుతుందన్నమాట. అలాగే ఈ రాశివారు బంగారాన్ని ఇష్టపడతారు. ఎప్పుడు కూడా ఏదన్నా పొదుపు చేయాలనేటటువంటి తపన ఉంటుంది. డబ్బులను బాగా పొదుపు చేస్తే, బంగారం పొదుపు చేస్తే ఫ్యూచర్లో ఏదైనా పనికొస్తుందని చెప్పి ఆలోచిస్తూ ఉంటారనమాట. అయితే ఇక వివరాల్లోకి వెళితే ఈ 4 రోజుల్లో ఆర్థిక పరంగా మీకు బాగా కలిసి వస్తుందండి. ఉద్యోగంలో ఉన్న వారికి మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. దానివల్ల ప్రమోషన్లు వచ్చేటటువంటి అవకాశం కూడా మీకు ఉంటుంది. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. శని భగవానుడి యొక్క ఆశీస్సులు ఈ రాశి వారిపై చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీలో చురుకుదనం కూడా ఎక్కువగా పెరుగుతుంది. మాటల్లో గొప్పతనం ఉంటుంది. కొత్త ఆలోచనలతో ముందుకు సాగుతారు. సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది.
అలాగే ఆత్మవిశ్వాసం ఎక్కువగా పెరుగుతుంది. ధైర్యంగా నిర్ణయాలను తీసుకుంటారు. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. జీవితం కొత్తగా మారడం ఈ 4 రోజుల్లో మీరు చూస్తారు. విద్యార్థులకైతే మంచి అవకాశాలుంటాయి. దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో అది అతి త్వరలోనే నెరవేరుతుంది. అలాగే వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. వ్యాపారం గొప్పగా ఉంటుంది. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవండి. ఈ 4 రోజులు ఈ రాశి వారికి పూర్వీకుల యొక్క బలం కూడా ఎక్కువగా తోడవబోతుంది. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. దూరమైనటువంటి బంధువులు కూడా దగ్గరవుతారు. మంచి శుభవార్తలు వింటారు. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉండడం చూస్తారు. ఇక ఈ 4 రోజులు మీకు ఏవైనా అవకాశాలు వస్తే వాటిని అస్సలు విడిచిపెట్టుకోకండి. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. ఎందుకంటే గ్రహాల బలం అనేది మీకు అనుకూలంగా ఉంది కాబట్టి అనుకున్నవన్నీ కూడా సజావుగా సాగుతాయి. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎక్కడ ఎలా ఖర్చు పెట్టాలనేది మీకు బాగా తెలుసు కాబట్టి అనవసరమైనటువంటి ఖర్చులు అసలు చేయకండి. స్వార్థం అనేది కొంతమంది వ్యక్తుల్లో ఎక్కువగా పెరిగిపోవడం వల్ల కొంతమంది వ్యక్తులు గతంలో మిమ్మల్ని విడిచిపెట్టినటువంటి వ్యక్తులు మరలా మీకు దగ్గర అయ్యేటటువంటి విధంగా చేతులు జోడించి మరి మా తప్పైపోయింది మన్నించండి, మరలా మీతో మాకేదైనా కానీ అవకాశం ఉంటే మీతో స్నేహం కానీ బంధం కానీ కొనసాగిస్తామని చెప్పి మీ దగ్గరకు వస్తారు. కాబట్టి ఎవరైతే మిమ్మల్ని చీకొట్టినటువంటి వ్యక్తులు ఉంటారు కదా, అటువంటి బంధాలను మరలా తిరిగి మీరు మీ జీవితంలోకి అంటే వాళ్ళను ఆహ్వానించినట్లయితే కనుక వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అయితే మిమ్మల్ని మోసం చేశారు కాబట్టి కొంచెం కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. మీ పర్సనల్ విషయాలను వారితో షేర్ చేసుకోకండి. వారిని దగ్గరకు కూడా రానివ్వకండి. ఈ వీలైతే ఒకవేళ రానిస్తే మాత్రం కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఇక మీకు ఎంత ప్రేమ ఉంటుందో అంత కోపం కూడా ఉంటుంది. కాబట్టి మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఇప్పటి వరకు లభించలేదని చెప్పి బాధపడుతుంటే కనుక ఈ 4 రోజుల్లో మంచి ఫలితం అయితే లభిస్తుంది. ఈ రాశి వారికి మంచి సంతానం కలుగుతుంది. ఇష్టమైనటువంటి పనిని మాత్రమే చేస్తారు. ఇష్టం లేనటువంటి పనిని అస్సలు చేయరు. బ్రహ్మదేవుడు వచ్చి చెప్పినా కూడా ఇష్టం లేనటువంటి పనిని మాత్రం చెయ్యము అని చెప్పేసి ముఖానే చెప్పేస్తారు. అయితే ఈ రాశి వారికి మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఆగిపోయినటువంటి డబ్బు వస్తుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. రాబోయే రోజుల్లో ధనవంతులు అయ్యేటటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి పరమేశ్వర అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరేం చేస్తారంటే పరమేశ్వరుడి యొక్క ఆలయానికి వెళ్ళి ఈ 4 రోజుల్లో కూడా వీలుంటే 11 ప్రదక్షిణాలు స్వామివారి ఆ యొక్క ఆలయం చుట్టూ కూడా ప్రదక్షిణలు చేయండి. దానివల్ల పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. జీవితం ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అసలు విడిచిపెట్టుకోకండి. మీరు ఎక్కువగా ఏంటంటే గతం గురించి, భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారండి. ఒక్కొక్కసారి ఏంటంటే చిన్న చిన్న ఇబ్బందులు వచ్చేటటువంటి అవకాశం ఎవరికైనా ఉంటుంది కదా సహజంగా. కాబట్టి వాటిని ధైర్యంగా మీరైతే ఎదుర్కోండి. అనవసరంగా నిరాశకు గురికాకండి. అంతా కూడా మీ మంచికే జరుగుతుందని చెప్పి మనస్ఫూర్తిగా నమ్మండి. అలాగే కొన్ని మాట తీరుల్లో కూడా జాగ్రత్తగా ఉండండి. కొన్ని సమస్యలు వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. కొన్ని బంధువులతో లేదంటే ఇంట్లో వాళ్ళతోనే ఏదైనా మాట మాట పెరిగి కొన్ని లేనిపోని సమస్యలు వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే ఈ రాశి వారికి ఈ 4 రోజుల్లో కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిరిగేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఈ ఇంటిని అయితే శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో గొడవలు పడకండి. ఒకవేళ ఇల్లు శుభ్రంగా లేకపోయినా ఇంట్లో గొడవలు పడినా లక్ష్మీదేవి ఇంటి నుండి బయట వెళ్ళిపోతుందని అందరికీ తెలిసిందే కదా.
కాబట్టి నోటికి వచ్చినటువంటి అన్నాన్ని విడిచిపెట్టుకోకండి. ఒక్కొక్కసారి ఏంటంటే లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడితే జీవితంలో తిరుగుండదు అంటారు. కాబట్టి ఇంట్లో కూడా ధనవర్షం కురుస్తుంది. జీవితంలో డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. అదృష్టం అనేది మన వెంట ఉంటుంది. మన జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. కాబట్టి మంచి అవకాశం మన దగ్గరకు వచ్చినప్పుడు ఏంటంటే విడిచిపెట్టుకోకూడదు. అయితే ఈ రాశివారు పెళ్లి విషయానికి వస్తే అందమైనటువంటి అమ్మాయిలను ఎక్కువగా ఇష్టపడతారు. అమ్మాయిలైతే అందమైనటువంటి అబ్బాయిలను ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే వీరి మనసులో గొప్ప ప్రేమ కూడా దాగి ఉంటుంది. దానిని బయటకు మాత్రం అస్సలు వ్యక్తపరచరు. వీరికి అత్యాశ కూడా ఎక్కువగా ఉండదండి. అన్నీ కూడా ఉన్న దాంట్లోనే సర్దుకుపోతారు. ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉంటారు. సంతోషాన్ని వెతుక్కుంటారు. అనవసరమైనటువంటి విషయాలను అస్సలు మాట్లాడరు. వీరి టైంను ఎక్కువగా సేవ్ చేసుకోవడానికే వీరు చూస్తూ ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా సమయాన్ని వేస్ట్ చేసుకోరు. ఎప్పుడూ ఏదో ఒక పనిని చేసుకుంటూ ఉంటారు. అనేక మార్గాల ద్వారా డబ్బును సంపాదించాలని చెప్పి ధర్మ మార్గంలోనే నడుచుకుంటూ డబ్బును సంపాదించాలని చెప్పి అనుకుంటారు. వీరికి విమర్శించే వాళ్ళంటే అస్సలు నచ్చదు. దానివల్ల వీరికి మరింత కోపం వస్తుంది. వీరికి ఏది చేయాలనిపిస్తే అదే చేస్తారు. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున చాలా అఖండంగా ఉండబోతుంది. కాబట్టి ఎలాగో శనివారం కదండి, శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయాన్ని కూడా సందర్శించి స్వామివారికి తులసి మాలను సమర్పించండి. అలాగే మంచిగా మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా స్వామివారికి చెప్పుకొని కష్టాలను తీర్చమని చెప్పి ఆ ఏడుకొండల వాడికి చక్కగా మొక్కుకోండి. మీ సంకల్పాన్ని చెప్పుకోండి. అలాగే మిమ్మల్ని హాని కలిగించడానికి కొంతమంది వ్యక్తులు కూడా ప్రయత్నిస్తారు. కాబట్టి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎంబి అనే అక్షరంతో ఎవరైతే పేరుంటారో వారితో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వారి వల్ల మీకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. మిమ్మల్ని కిందకు తొక్కాలని చూస్తారు. మీరు గొప్పగా బ్రతుకుతుంటే కొంతమంది అస్సలు ఓర్వలేరు. కాబట్టి వారితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీ బంధువులతో సంబంధాలు బలపడతాయి. కుటుంబంలో ప్రేమానురాగాలు కూడా విపరీతంగా పెరుగుతాయి. అలాగే చిన్న చిన్న విషయాలకు బంధాలను దూరం చేసుకునే విధంగా మీ యొక్క మాట తీరు కానీ కోపాన్ని కానీ అదుపులో ఉంచుకుంటే సరిపోతుంది. ఇక ఈ రాశి వారికి ఈ 4 రోజుల్లో చిన్న చిన్న ప్రయాణాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రయాణాల విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండండి. అలాగే ఆరోగ్యపరంగా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే కనుక సోమవారం కానీ లేదంటే శుక్రవారం కానీ మొదలు పెట్టుకోండి. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఊహించినటువంటి ధనలాభాలు కూడా మీకు కలుగుతాయి. ఇక ఈ యొక్క 2 రోజుల్లో ఏంటంటే పసుపు రంగు బట్టలు వేసుకోకండి. ఒకవేళ కనుక మీరు వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోవచ్చు. దానివల్ల మీకు ఎలాంటి సమస్యలు అనేవి అసలు రావు. అలాగే ఆకుపచ్చ, ఎరుపు, నలుపు, తెలుపు, నీలం, గులాబీ ఇవి మీకు అదృష్టపు రంగులు. 1, 5, 8 ఇవి మీకు అదృష్టపు సంఖ్యలు. కాబట్టి ఈ 4 రోజుల్లో కూడా మీరు అనుకున్నటువంటి ప్రతి కోరిక, ప్రతి సమస్య నుండి మీరు బయటపడి మీరు ఏదైతే పొందాలని చెప్పి అనుకుంటున్నారో అది తప్పకుండా ఆ దైవం యొక్క అనుకూలతతో మీరు పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కూడా ఆ భగవంతుని ఈ రాశివారి తరపున వేడుకుంటున్నాను. అలాగే మీరు చేయవలసినటువంటి మంచి పనులు ఎలాగో చేస్తూ ఉంటారు కాబట్టి మరికొంత మనకు అనుకూలంగా ఉన్నటువంటి సమయంలో మనం ఏం చేయాలంటే, మనకు ఎవరైనా పేదవారు కనిపిస్తే మనమంతు సహాయం అందించడం, లేదంటే వీలుంటే అన్నదానం చేయడం, లేదంటే మన పేరు మీద మన ఇంట్లో వాళ్ళ పేరు మీద గుళ్ళో అర్చన చేయించుకోవడం, శివాభిషేకం చేయించుకోవడం, ఇటువంటివి చేయడం వల్ల మరింత దైవానుగ్రహం మనపై కలుగుతుంది. దైవానుగ్రహం అనేది ఒక మానవుడిపై కలగడం అంటే ఎంత విశేషమండి. అలా కలగడం వల్ల మనకున్నటువంటి ఆటంకాలు, సమస్యలు, బాధలు అన్నీ కూడా నెరవేరిపోయి జీవితంలో మనం ఏదైతే పొందాలని చెప్పి అనుకుంటున్నామో ఆ పొందేదానికి కూడా ఒకంతు ఎక్కువగానే మనం పొందేలాగా భగవంతుడు అనుగ్రహాన్ని కురిపిస్తాడు. మరి ఈ విధంగా జీవితాన్ని సంతోషంగా సుఖమయం చేసుకోండి. అలాగే మీకు ఉన్నటువంటి ఒత్తిడిని, మానసికమైనటువంటి ప్రశాంతతను దూరం చేసుకోండి. ఎక్కువగా అధికమైనటువంటి ఆలోచనలకు గురికాకండి. ఏది జరగాలన్నా కూడా మన చేతిలో లేదు కాబట్టి, ఏదైనా కానీ భగవంతుడు నిర్ణయిస్తేనే జరుగుతుంది కాబట్టి మనం చేసుకున్నటువంటి పాపకర్మల ఆధారంగా కొన్ని మనం అనుభవించక తప్పదు. కాబట్టి కొన్ని విషయాల యందు ఎక్కువగా ఆలోచించకుండా, ఒత్తిడికి గురి కాకుండా మనల్ని మనం జాగ్రత్తగా సమగ్రహించుకుంటూ దైవంపై ఆధారపడి, మనుషులను కూడా కాదండి, దైవంపై ఆధారపడి నమ్మకాన్ని దైవంపై పెంచుకొని మనం ముందుకు సాగుతూ ఉండడం వల్ల మనకు వచ్చేటటువంటి కష్టాలు, నష్టాలు అన్నీ కూడా వాటంతట అవే తుడిచిపెట్టుకుపోతాయి. మరి చక్కగా ఈ 4 రోజుల్లో ఇంట్లో దీపం పెట్టుకోండి. మనసు నిర్మలంగా ప్రశాంతంగా ఉంచుకునేటటువంటి పనులు చక్కగా ఉదయాన్నే నిద్రలేచి సూర్య నమస్కారాలు చేసుకొని పూల మొక్కలు చక్కగా కాసేపు పూల మొక్కలతో స్పెండ్ చేయండి. అదొక మనసుకు హాయిగా ఉంటుందన్నమాట. ఇది కూడా ఒక మంచి పనే. అలాగే ఒక మొక్కను నాటడానికి ప్రయత్నించండి. అలాగే కాసేపు ప్రకృతిని ఆస్వాదించడానికి ఆ యొక్క ఇంట్లో ఉన్నటువంటి పూల మొక్కల దగ్గర కాసేపు కూర్చొని చక్కగా వాటి దగ్గర కూర్చొని మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి యోగా లాంటివి చేసుకోండి. మరింత ఆనందంగా మీ మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఒకసారి చేసి చూడండి. తెలుసుకున్నారు కదండి వృషభ రాశి వారు. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.